ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో తన అరంగేట్ర మ్యాచ్లోనే సంచలన ప్రదర్శన చేశాడు ముంబై ఇండియన్స్ ఆటగాడు Alzarri Joseph. జోసెఫ్ కేవలం పన్నెండు పరుగులిచ్చి ఆరు వికెట్లు తీసి రాణించడంతో శనివారం ఉప్పల్లో సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నలభై పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ముంబై నిర్దేశించిన నూట ముప్పై ఏడు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లలో తొంభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో సన్ రైజర్స్ హ్యాట్రిక్ విజయాలకు జోసెఫ్ బ్రేక్ వేశాడు. సన్ రైజర్స్ ఛేదనలో ఏ ఒక్కరూ రాణించలేదు. తొలి బంతికే ఓపెనర్ డేవిడ్ వార్నర్ను అవుట్ చేశాడు Alzarri Joseph. ఆ తర్వాత జోసెఫ్ వరుస ఓవర్లలో విజయ్ శంకర్, హుడా, రషీద్ ఖాన్, భువనేశ్వర్ కుమార్, కౌల్లను పెవిలియన్ చేర్చాడు. వాళ్లల్లో హుడా మినహా మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్ స్కోరుకే పరిమితమయ్యారు. మరో యువ స్పిన్నర్ రాహుల్ చహర్ ఇరవై ఒక్క పరుగులిచ్చి రెండు వికెట్లు తీసి రాణించడంతో ముంబై అలవోక విజయాన్ని అందుకుంది. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఆరు పరుగులు చేసింది. ముంబై ఓపెనర్లు రోహిత్ శర్మ పదకొండు పరుగులతో, క్వింటన్ డికాక్ పంతొమ్మిది పరుగులు చేసి తక్కువ స్కోర్కే పెవిలియన్కు చేరారు. మహమ్మద్ నబీ వేసిన ఇన్నింగ్స్ నాలుగో ఓవర్లో నాలుగో బంతికి రోహిత్ శర్మ దీపక్ హుడాకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ తర్వాత సందీప్ వేసిన ఐదవ ఓవర్ చివరి బంతికి సూర్యకుమార్ ఎల్బీగా పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన కృణాల్ పాండ్యా, హార్దిక్ పాండ్యా, రాహుల్ చహార్లు స్వల్ప స్కోర్లకే పెవిలియన్ చేరారు. చివర్లో పోలార్డ్ ఇరవై ఆరు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేసి ముంబైని గట్టెక్కించాడు. దీంతో ముంబై నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఆరు పరుగులు చేసింది. ఇక సన్ రైజర్స్ బౌలర్స్లో సిద్ధార్థ్ కౌల్ రెండు, భువీ, సందీప్ శర్మ, నబీ, రషీద్ ఖాన్ తలో వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన sunrisers Hyderabad captain Bhuvneshwar Kumar fielding ఎంచుకున్నారు. ఈ మ్యాచ్లో స్టేడియంలో నేచురల్ స్టార్ నాని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.